సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందం కూల్చివేసింది. హైదరాబాద్ మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య కూల్చివేత ప్రక్రియ చేపట్టారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైడ్రా కమిషనర్ రంగనాథ్కు రాసిన లేఖ ఆధారంగా చర్యలు చేపట్టింది. దీనిపై హైకోర్టును ఆశ్రయించిన ఎన్ కన్వెన్షన్ యాజమాన్యానికి ఊరట లభించింది. కూల్చివేతలు ఆపాలని న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తమ్మిడికుంట చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణలను మాత్రమే కూల్చివేశామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు.
అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతూ దూకుడు మీదున్న హైడ్రా తాజాగా హైదరాబాద్ మాదాపూర్ పరిధిలో సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేసింది. ఉదయాన్నే యంత్రాలు, సాధన సంపత్తితో వెళ్లిన హైడ్రా బృందం కన్వెన్షన్ కు వెళ్లే దారులన్నీ మూసివేసి భారీ క్రేన్లు ఉపయోగించి నిర్మాణాలు కూల్చేశారు. తుమ్మిడి చెరువు పరిధిలోని మూడున్నర ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మాణం చేపట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ పై చర్యలు తీసుకోవాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నెల ఇరవై ఒకటిన హైడ్రాకు లేఖ రాశారు. తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఆక్రమణలు చేపట్టినట్లు లేఖలో కోమటిరెడ్డి వివరించారు. శాటిలైట్ ఫోటోలు సహా ఆధారాలను హైడ్రాకు అందించారు. ఈ అంశాలపై విచారణ జరిపిన హైడ్రా ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేసే పనిని పూర్తి చేసింది. హైడ్రా కూల్చివేతపై ఎన్ కన్వెన్షన్ హైకోర్టును ఆశ్రయించింది. రెండు వేల పది పన్నెండులో ఎన్ కన్వెన్షన్ నిర్మించామన్న యాజమాన్యం సదరు భూమి చెరువు సరిహద్దు పరిధిలోకి వచ్చిందని ఆనాటి ప్రభుత్వం నోటీసులు జారీ చేసిందని గుర్తు చేశారు. ఆ భూమిపై నాలుగు సర్వే నివేదికలున్నందున నాగార్జున హైకోర్టును ఆశ్రయించారని వివరించారు. ప్రభుత్వ ఆరోపణలు నిజమైతే నిర్మాణంలో మార్పులు చేసుకుంటామని తెలిపింది. ఆ మేరకు తొమ్మిది కోట్ల రూపాయలు డిపాజిట్గా కట్టారు. దీనికి అంగీకరించిన ధర్మాసనం ప్రభుత్వ ఉత్తర్వులపై స్టే విధించిందని ఎన్ కన్వెన్షన్ తరపు న్యాయవాది తెలిపారు. కోర్టు స్టే కొనసాగుతున్న వేళ ప్రస్తుత ప్రభుత్వం హడావిడిగా నిర్మాణాన్ని కూల్చివేసిందని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం జస్టిస్ టి వినోద్ కుమార్ కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. మాదాపూర్ పరిధిలోని తుమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణలు కూల్చివేశామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. HYDRAA, G H M C, town planning, revenue సిబ్బంది సంయుక్తంగా అక్రమ నిర్మాణాలను తొలగించినట్లు స్పష్టం చేశారు. తుమ్మిడికుంట చెరువులోని అనధికారిక నిర్మాణాల్లో ఎన్ కన్వెన్షన్ ఒకటన్న రంగనాథ్ చెరువులోని ఎఫ్టీఎల్లో ఎకరా పన్నెండు గుంటలు ఆక్రమించి నిర్మాణం చేపట్టారని వెల్లడించారు. బఫర్ జోన్లోని రెండు ఎకరాల పద్దెనిమిది గుంటల్లో కన్వెన్షన్ విస్తరించి ఉందని, నిర్మాణానికి జీహెచ్ఎంసీ నుంచి అనుమతులు లేవని తేల్చి చెప్పారు. బీఆర్ఎస్ కింద అనుమతుల కోసం ఎన్ కన్వెన్షన్ యత్నించిందన్న రంగనాథ్ సంబంధిత అధికారులు అనుమతించలేదని చెప్పారు. తుమ్మిడికుంటపై రెండు వేల పద్నాలుగులో హెచ్ఎండిఏ నోటిఫికేషన్ ఇచ్చిందన్న రంగనాథ్ ఆ తర్వాతే ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టుకు వెళ్లిందని వివరించారు. చట్టబద్దంగా ఉండాలని గతంలో ఎన్ కన్వెన్షన్ ను హైకోర్టు ఆదేశించిందని చెప్పారు. రెండు వేల పదిహేడులో ఎఫ్టీఎల్ సర్వే నివేదికపై కేసు పెండింగ్లో ఉందన్న ఆయన ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి ఇప్పటి వరకు ఏ కోర్టు స్టే ఇవ్వలేదని స్పష్టం చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్కు సంబంధించి ఎన్ కన్వెన్షన్ తప్పుదోవ పట్టించి వాణిజ్య కార్యక్రమాలు సాగించిందని తేల్చి చెప్పారు.
తుమ్మిడి చెరువులోని ఇతర అక్రమ నిర్మాణాలు, ప్రైవేటు వ్యక్తుల షెడ్లను హైడ్రా అధికారులు కూల్చివేశారు. చెరువు పరిధిలో అక్రమంగా తవ్విన బోరుబావులు గుర్తించారు. తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ పరిధిలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలు ఉంది. ఇందులో రెండు వేల పద్నాలుగులో మూడు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాలు ఆక్రమించి పంతొమ్మిది నిర్మాణాలు చేపట్టారు. రెండు వేల ఇరవైలో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు ఆక్రమించి ముప్పై రెండు నిర్మాణాలు కట్టారు. బఫర్ జోన్లో పదెకరాలు ఉండగా రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు ఆక్రమించి ఇరవై మూడు నిర్మాణాలు చేపట్టారు. అదే ఏడాది ఐదు పాయింట్ సున్నా రెండు ఎకరాల బఫర్ జోన్ ఆక్రమణతో ఎనభై ఒక్క నిర్మాణాలు చేపట్టినట్లు తెలుస్తోంది.